నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హారికా రెడ్డి డిజైనర్ స్టూడియోలో ఉన్నామండి, బండ్లగూడ జాగీర్ సన్ సిటీ.
Sun city. <chuckles>
So మనం ఈరోజు ఏంటంటే చాలా రోజుల తర్వాత కూడా నేను రావటము. అయితే నాకు ఫోన్ చేసి కూడా హారిక ఏం చెప్పిందంటే, పట్టు చీరల మీద ఒక మంచి డిస్కౌంట్ అంటే నేను ఇవ్వాలనుకుంటున్నాను. అంటే ఇదేదో ఆషాఢం సేల్ లాగానో శ్రావణం సేల్ లాగానో కాదు, పెళ్ళిళ్ళ వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే మన శ్రావణ మాసంలో మ్యారేజెస్ ఉన్నాయి, అలాగే దసరాల వరకు కూడా, అంటే మధ్యలో భాద్రపద మాసం ఆగినా కానీ తర్వాత దసరా కూడా అవసరం అవుతాయి. సో అటువంటి వారికి ఎలాగో తన పట్టు చీరలు బాగుంటాయనే విషయం మీ అందరికీ తెలుసు. ఈ మంచి డిస్కౌంట్ అనేది పెళ్ళిళ్ళ వాళ్ళకు ఉపయోగపడుతుంది. అది అందరికీ తెలియాలి అని అంటే మనలాంటి సోషల్ మీడియా మాధ్యమం ద్వారానే తెలుస్తుంది. సో మేము ఒక మంచి వీడియో చేసామనుకోండి, నిజంగా అవసరమైన వారు అమ్మాయిని కాంటాక్ట్ అవుతారు.
అవును.
సో ఆ చీరల కోసం వస్తేనేమో నా ముందు బనానా సిల్క్ పెట్టిందండి. బనానా సిల్క్ డైరెక్ట్ వీవర్ తీసుకొచ్చి ఇచ్చారు.
అవును. యాక్చువల్లీ ఇది నాకు మన స్టోర్‌లో బనానా సిల్క్ ఒకటి సారీ ఉంటుందని నాకంత ఐడియా లేదు ఆంటీ. అయితే నిన్న వాళ్ళు హైదరాబాద్‌లో వేరే వాళ్ళని అప్రోచ్ అయ్యి వెళ్తూ మన స్టోర్ కనిపించి వచ్చారంట.
ఓ
నాకు చూపిస్తే నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. కాన్సెప్ట్‌కి గానీ, క్వాలిటీకి గానీ అసలు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉండదు చీర.
<laughs> అవును, ఉండదు,
బ్లౌజ్ రాదు. ఎందుకంటే స్టిచ్చింగ్ నిలబడదు కాబట్టి.
రాదు,
కానీ చాలా క్లాసు.
తేలిగ్గా ఉంటుంది.
అసలు కట్టుకుంటే మాత్రం తస్సర్‌లా కనిపిస్తుంది. కానీ అంత కాస్ట్‌లీ కాదు.
మనకి ప్యూర్ సిల్క్ శారీ లాగా అంత లైట్ వెయిట్ ఉంటుందండి, ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు అరటి చెట్టు ఉంటుంది, అరటి చెట్టు బెరడు నుంచి అలా తీసి దారాలు ఈ చీరలు తయారు చేస్తారు. ఆల్రెడీ ఉన్నాయి ఇవి, బట్ మార్కెట్లో ఎవరు అమ్మట్లేదు, ఒక్కళ్ళు ఎవరో ఒక్కళ్ళు మాత్రమే అమ్ముతున్నారు, ఇంకెవరు అమ్మట్లేదు. ఇవి సాధారణంగా మనకి ఎగ్జిబిషన్స్లో మాత్రమే దొరుకుతాయి, వీవర్స్ చాలా తక్కువ తయారు చేస్తారు.
అవును. అవును.
ఇవైతే పాపం ఎక్కువ కష్టం కదా, వాళ్ళకి ఎక్కువ తేలేరు. అదే మనకి మార్కెట్లో అవసరం అనుకుంటే పవర్ లూములు బాగా వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును. <laughs>
<laughs> సో వీటితో పాటు ఏంటంటే నేను ఇంకోటి కూడా చదివానమ్మా, బెంగాల్లో ఒక ఆయన, ఊరి పేరు మర్చిపోయాను కానీ, మనకి చెరువుల్లో గుర్రపటే ఆకుపచ్చది పట్టేసి ఉంటుంది కదా, అది వేస్ట్ అయిపోతుందని ఆలోచించి దాని నుంచి దారాలన్నీ తీసాయన అది చక్కగా చేయాలి, బట్టలు తయారు చేస్తున్నారట.
హ్మ్. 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 అసలెంత క్రియేటివిటీ కదా! ఆ!
అంటే బడ్జెట్లోనూ వస్తాయి చక్కగా, అది వేస్ట్ అవ్వదు, మళ్ళీ ఇది భూమిలో కలిసిపోయినా మంచిగా మన్నుతుంది మనకి కదా.
అవును. అవును. చాలా బావుంటుంది ఆంటీ. ఇవి ఇంకా ఎన్వైర్న్‌మెంట్ ఫ్రెండ్లీ. ఇప్పుడు మనం ఎవరైతే పట్టు పురుగుల్ని చాలా క చంపి పురు ఆహ్, పట్టు తీస్తున్నారని ఫీల్ అవుతారో, అలానే అహింస సిల్క్ అని వస్తుంది.
అవును
అది మనం పట్టు పురుగుని చంపకుండా తీస్తాము. ఇప్పుడు ఇరవై వేలలో దొరికే చీర మినిమమ్ యాభై అరవై వేలు అవుతుంది ఆ ప్రాసెస్ వల్ల.
అవును
కానీ ఇవైతే మనకి అసలు చెట్ల నుంచి వచ్చేది, ఆహ్, ఎన్వైర్న్‌మెంట్‌కి కూడా చాలా బావుంటది. అండ్ మనకు కూడా గిల్ట్ అనేది ఉండదు.
ఉండదు,
పట్టు చీరలంటే ఎప్పుడన్నా ఒకసారి కడతాం. కానీ ఇవి కట్టుకున్నా కూడా ఆ డిఫరెన్స్ ఉంటుంది.
మంచిగా ఉంటుందమ్మా. క్లాత్ కూడా చక్కగా మనకి నువ్వు చెప్పినట్టుగా ఏంటంటే ప్యూర్ సిల్క్ అలా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
డాక్టర్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు, టీచర్స్ అట్లాంటి వాళ్ళు ఏమైనా కట్టుకుంటే వాళ్ళకి చాలా అంటే కంఫర్ట్ ఫీల్ అవుతారు.
అవును.
మిగతా వాళ్ళు కట్టకూడదని కాదు కానీ ఇంచుమించు ఒక ఎయిట్ అవర్స్ డ్యూటీల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు చాలా కంఫర్ట్ ఫీల్ అవుతారు.
<chuckles> అవును.
ఈ శారీస్ ఇప్పుడు మీ దగ్గర ఎంత ఉన్నాయి?
ఇవి two thousand six hundred aunty.
Okay అమ్మా.
ఆహ్, ఇందులో మనం టెన్ డిజైన్సే ఉన్నాయి. ఒక్కొక్కటి నేను డిజైన్ ఇలా చూపిచ్చేస్తాను. దేనికి బ్లౌజ్ రాదు. అండ్ ఇంకొకటేంటంటే ఆంటీ, ఫోటోస్ కన్నా కూడా వీడియో కాల్ అయితే మనకి చాలా తేలిక కస్టమర్స్‌కి చూపించటం.
అవునవును అవును
ఎందుకంటే ఇప్పుడు మనం ఆహ్, యానివర్సరీ ఆఫర్ అని పెడుతున్నాము. అలానే ఆహ్, ఎక్కువ రష్ ఉంటుంది గదా ఆ టైంలో.
అవును
దాని బదులు ఎవరైతే సీరియస్‌గా బై చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఒక మెసేజ్ వాట్సాప్‌లో పెట్టారనుకోండి, నేను ఏదో ఒక టైం చెప్తాను వాళ్ళకి. ఎందుకంటే నేను ఇక్కడ కస్టమర్స్‌తో ఉంటాను. ప్రతి కస్టమర్‌కి నేను పర్సనల్‌గా అటెన్షన్ ఇవ్వాలనుకుంటున్నాను. అందుకని వాళ్ళు వాట్సాప్ మెసేజ్ పెడితే video call time slot book చేసుకొని ఎంతసేపయినా తనివి తీరా చూడొచ్చు చీరలు.
చూసుకోవచ్చు.
అది బెటర్ ఆప్షన్.
అందులోకి వీడియో కాల్ అంటే మీకు హాయిగా కలర్ అన్నీ కూడా కరెక్ట్గా కనబడతాయి, సెలెక్ట్ చేసుకోవచ్చు.
అన్నీ కనిపిస్తాయి. ఎందుకంటే ఫోటోలు పెట్టినా కూడా మళ్ళీ కలర్ క్లారిటీ కోసం వీడియో కాలే అవుతుంది ఎలాగో.
అవునమ్మా, అవును.
ఇది మంచి ఇక్కత్ స్టైల్‌లో ఉన్న చీర ఆంటీ. అసలు బనానా సిల్క్‌లో ఈ డిజైన్స్ అంటే నేను ఫస్ట్ టైమ్ చూడటం వల్ల నేను చాలా సర్ప్రైజ్ అవుతున్నాను కానీ చాలా బావున్నాయి.
బాగుంది, చాలా బాగుంది. చక్కగా క్లాత్ కూడా భలే ఉందిలే, <laughs> బాగుంటుందమ్మా. బనానా సిల్క్ మనం వాడం కానీ బెంగాల్ వైపు, ఆ లోపల అస్సాం వైపు వాళ్ళు బాగా వాడతారు.
అవును. అవునవును.
మనకి ఎంతసేపు మార్కెట్ ఫ్యాక్టరీ సరుకు చీరలు ఇవే మనం ఎక్కువ కొంటున్నాం, అవే ఎంకరేజ్ చేస్తున్నాం. కానీ ఇవన్నీ కూడా మనకి పర్యావరణానికి హాని కలిగించని చీరలండి. సో సరదాగా అందరం తరొకటి తీసుకోవచ్చు.
అంతే. ఒక్కొక్కటి కట్టుకుంటే ఒక అలవాటయిందనుకోండి, తర్వాత వాళ్ళకి నచ్చుతుంది.
అవునవునవును అవును
క్వాలిటీని బట్టి. అసలు నిజంగా ఆహ్, మనకి బనానా బెరడులో నీళ్లు ఊరుతాయని చెప్తూ ఉంటారు కదా! మంచిది, షుగర్ తగ్గుతది ఏదో నేను మొన్న విన్నాను.
అవును.
ఈ చీరలో కూడా నేను కవర్‌లో పెట్టి నిన్న నైట్ ఉంచేస్తే ఎంత చెమ్మ వచ్చి ఇదిగా అవుతుందసలు.
చెమ్మగా వచ్చేసాయి, చీరంతా కూడా చెమ్మగా ఉంది.
అసలు నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను. ఏంటిది నేను వర్షం కింద పెట్టానా? ఏంటి పొద్దునకి ఇంత నీళ్ళుంది అని.
లేదు లేదు, అది ఒరిజినల్ ప్యూర్ వలన నీకు ఆ చెమ్మదనం అనేది చేరుతుంది.
హా! నాకసలు చాలా బా నచ్చిందండి.
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
కాన్సెప్ట్ గాని, క్వాలిటీ గాని. ఆహ్, ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళు నాకు క ఆహ్, దయచేసి ఒక కమెంట్ అయినా, వాట్సాప్ మెసేజ్ అయినా పెట్టండి.
చేయండి,
Because నేను చాలా ఇష్టపడి తీసుకున్నాను ఫస్ట్ టైమ్ ఈ చీరలు.
బాగుంది. ఇది కూడా బాగుంది, చిన్న జరీ బోర్డర్గా అందంగా వచ్చింది.
ఆ! వీటికి కామన్‌గా మనం కలంకారీ బ్లౌజెస్ గానీ హ్మ్.
అలా ఏదో ఒకటి మన దగ్గర ఉన్న డిజైనర్ బ్లౌజ్ తోటి మనం చక్కగా సెట్ చేసుకుని హాయిగా మనం కట్టుకోవచ్చు.
పెయిర్ అప్ చేసేసుకోవచ్చు.
బాగుంది. ఇది కూడా <laughs> కలర్ బాగుంది కదా, చాలా బాగుంది.
నాకు ఇది చూడగానే మీకు సూట్ అయితదనిపించింది ఆంటీ. ఆ! మీరెప్పుడు ఇలాంటిది కాంబినేషన్ కట్టుకున్నారని నాకు గుర్తులేదు.
కట్టలేదు. అవునవును,
అసలు ఇవైతే నాకు చూడగానే టీచర్స్, డాక్టర్స్ వాళ్ళు కట్టుకుంటే వాళ్ళెంత కంఫర్ట్ ఫీల్ అయితారో నాకు ఆ కంఫర్ట్‌నెస్ వచ్చేస్తోంది.
వాళ్ళే <laughs> కదా మరి, చల్లగా హాయిగా. ఎందుకంటే వాళ్ళు ఎయిట్ అవర్స్ జాబ్ చేస్తారు, స్ట్రెస్తో కూడుకున్న జాబ్ ఉన్నవారు, అలాంటి వారికి ఇవి చాలా బాగుంటాయి.
అవును.
Two thousand Six హండ్రెడ్లో వస్తాయి.
Six hundred.
సో మీకు ఏదైనా కావాలి అని అనుకున్నా కూడా, ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా మీరు హారికని సంప్రదించవచ్చు. నెక్స్ట్ శారీ.
నెక్స్ట్ వచ్చి ఆంటీ వింటేజ్ కాన్సెప్ట్‌లో చిన్న చెక్స్ రెగ్యులర్‌గా వస్తున్నాయి. ఇవి వచ్చి పెద్ద చెక్స్ అన్నమాట.
ఓకే,
మంచి లీఫ్ గ్రీన్ ఆకుపచ్చలో కూడా కల్నేత ఉంది.
దానికి మన trending contrast orange colour border. పూజల టైంకి కానీ, కొత్తగా పెళ్లి కూతుర్లకి వ్రతం టైంకి వాటికి చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
అసలు ఇప్పుడు హా, నాకైతే పట్టు చీర ఇప్పుడు చాలా మంది చాలా తక్కువ కడుతున్నారు చీరలు అని అనిపిస్తుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది. <laughs> అవును, మరి మీరు మోడర్న్ డ్రెస్సులు వేసేస్తున్నారు పిల్లలు.
నేను ఈ మధ్య అలవాటు చేసుకుంటున్నాను వారానికి. లేదా ఆంటీ చూడండి, నేను ఫస్ట్లో
చక్కగా పండగకు పట్టు చీర కట్టుకోండి, గుడికి వెళ్ళినప్పుడు పట్టు చీర కట్టుకోవాలి, ఆ తర్వాత ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు మంచిగా చీర కట్టుకోండి. ఇంకేం చెప్తాం, రకరకాల డ్రెస్సులు వేసేస్తున్నారు.
<chuckles> నేను అనుకుంటున్న వారానికి ఒకసారి నేను కూడా చీర కట్టుకోవాలి అని రెగ్యులర్గా.
మరి వారానికి ఒక్కసారి అంట చీరలు సేల్ చేస్తుంది, వారానికి ఒకటంట
ఆ, నేనే కనుక కట్టుకునే దాన్ని అయితే నేను ఎందుకు అమ్ముతాను అంటే అన్నీ నాకే ఉంచేసుకుంటా.
<laughs>
బ్యూటిఫుల్ ఆరెంజ్ కింద చూసిన డిజైన్ లానే కొంచెం చేంజ్.
కదా, బాగుంది. ఇవి ఎంతవరకు ఉండొచ్చు, ఎంత తగ్గుతుంది?
ఇవి యాక్చువల్ ఎంఆర్పి వచ్చి ఎయిటీన్ థౌసండ్ అంటే దీని మీద twenty percent offer ఉంది. హ్మ్.
Twenty percent off ఉంది.
ఇప్పుడు చూపించే వాటి అన్నిటి మీద ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది.
ట్వంటీ పర్సెంట్ ఓకే.
ఇది కూడా వింటేజ్ సారీ. ఇది twenty eight thousand plus regular M R P వచ్చి, దీనిపైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది.
అచ్చా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది.
అంటే అన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయి కాబట్టి నేను ఒక్కొక్క దానికి ఎంత ఉందో చెప్తున్నాను. ఇంకా డౌట్ ఉంది మాకు క్లారిటీ అర్థం అవ్వలేదంటే నేను ఎప్పుడూ వాట్సాప్లో అవైలబుల్ ఉంటానండి. మీ మెసేజెస్కి రిప్లై ఇస్తూనే ఉంటాను.
సో మీరు అలా వాట్సాప్ కాల్లో కూడా చూసుకోవచ్చు, మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఎస్, ఇది మంచి బేబీ పింక్ కలర్. ఇవి అన్నీ రెగ్యులర్గా మన దగ్గర ఉన్న డిజైన్స్, రీస్టాక్ అవుతున్న డిజైన్స్, మనం ఆర్డర్స్కి ఎప్పటికప్పుడు తెప్పిస్తున్న డిజైన్స్.
అదే
సో కొన్ని మీరు చూసినవి ఉంటాయి, కొన్ని కొత్తవి ఉంటాయి, అన్నీ మిక్స్డ్ ఉన్నాయి అన్నమాట.
ఉంటాయి, రెండు మిక్స్ ఉన్నాయి. సో ఇది కూడా మనకి ట్వంటీ ఎయిట్ దాకా ఉందా?
ట్వంటీ ఎయిట్ వరకు ఉందా ఆంటీ?
సో దీని మీద మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
హా, కొంతమందికి కిందది ఎయిటీన్, ఇది వింటేజ్, ఇది ట్వంటీ ఎయిట్ అని డౌట్ రావచ్చు.
అవును
ఫోర్టీన్ క్యారెట్ బంగారం ఫోర్టీన్ క్యారెట్ ప్రైస్దే, ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్ ప్రైస్దే.
<laughs>
అవి మనకి ఆ, అన్ని ప్యూర్లు అయినా కూడా వాటిలో కలిసే వేరే రకాల పర్సంటేజ్ని బట్టి ప్రైజింగ్ మారుతుంది.
అవును,
కానీ అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్సే.
ఇది కూడా బాగుంది కదా,
మంచి గ్రీన్ కలర్. ఈ మధ్య ఏంటో సడన్గా గ్రీన్ కలర్స్ ఎక్కువ అడుగుతున్నారు అంటే చాలా ఎక్కువ అడుగుతున్నారు.
ఎక్కువ. మళ్ళీ గ్రీన్ మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చింది.
అవును, ఇది ఒకటి బాటిల్ గ్రీన్, ఆకుపచ్చ గ్రీన్, పింక్ కాంబినేషన్స్లో బాగా అడుగుతున్నారు.
ఆకుపచ్చ గ్రీన్. అవును, ఈ గ్రీన్ కూడా కొంచెం కొత్తగా ఉందండి, రెగ్యులర్ గ్రీన్లా కాకుండా ఇది కూడా చాలా బాగుంది.
అవును, ఇది ఫోర్త్ పీస్ మన స్టోర్లో సేమ్.
ఓ సేమ్.
ఇది వచ్చినప్పటి నుంచి ఎవరో ఒకళ్ళు అడుగుతారు, చేపిస్తాము.
ఓకే, ఇది ఎంతవరకు ఉంది?
ఇది ఎయిటీన్ థౌజండ్ అంటే దీని మీద కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
అచ్చా, ఈ డిజైన్ మీకు ఎయిటీన్ థౌజండ్, దీని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్.
హ్మ్.
ఇది కూడా బాగుంది కదా, మంచి సిల్వర్ జరీతోటి చాలా బాగా వచ్చింది,
మంచి లక్స్ గ్రీన్ కలర్. రిసెప్షన్ కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
పేస్టల్ కలర్లో ఉంది కదా, పెళ్లి కూతుర్లకైనా కొంచెం బడ్జెట్లో చూస్తున్నారు అంటే పద్దెనిమిది వేల మీద ట్వంటీ పర్సెంట్ తగ్గుతుందంటే మంచి ప్రైస్కి వస్తుంది.
ఇలా వెళ్ళిపోవచ్చు, మంచి ప్రైస్కి వస్తుంది.
ఇది ఇంకొక వింటేజ్ సారీ ఆంటీ. సొసైటీ కంచి పట్టు, నాకు తెలిసి ప్యూరెస్ట్ సిల్క్ అని అంటారు. This is society Kanchi పట్టు వింటేజ్.
వింటేజ్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది ట్వంటీ ఎయిట్ థౌజండ్ కన్నా ఎక్కువే యాక్చువల్లీ. దీని ప్రైస్ థర్టీ ప్లస్ ఉంటుంది. దానిపైన ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది దీనిపైన.
ట్వంటీ పర్సెంట్ బాగుంది.
ఇదంతా సెల్ఫ్ డిజైన్. ఎవరికైనా యునీక్ వింటేజ్ స్టైల్లో కావాలంటే ఇది one of the option. Temple border మనకి ఇటు ఇవ్వలేదన్నమాట, ఇటు నుంచి ఇచ్చారు. చాలా డిఫరెంట్గా ఉంది.
ఓ, కొంచెం డిఫరెంట్గా ఉంది శారీ, కలర్ కూడా అలాగే ఉంది.
హ్మ్. చాలా డిఫరెంట్గా ఉంది. అటు రెగ్యులర్ పింక్ కాదు, బేబీ పింక్ కాదు, అదొక మిక్స్డ్ షేడ్ అనమాట. ఇందాక మనం చూసిన గ్రీన్లోనే కుంకుమ రెడ్.
ఇప్పుడు ఆఫర్ అనేది మనం చూపించే పట్టు చీరల వరకునా లేకపోతే ఎంటైర్ స్టోరా ఎట్లా?
ఎంటైర్ స్టోర్ మీద ten to fifteen percent offer ఉందండి. ఓన్లీ కంచి పట్టు మీద మాత్రమే అప్ టు థర్టీ పర్సెంట్ ఉంది.
ఓకే.
మన దగ్గర ఉండే రెగ్యులర్ చందేరి మీద ఆఫర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ మీద ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓ
ఇప్పుడు ఫస్ట్ వీడియోలో మనం కంచి కవర్ చేద్దాము ముహూర్తాలని దృష్టిలో పెట్టుకొని.
అవును.
బట్ ఎవరికైనా వీడియో కాల్ అవి చూపించమన్నా నేను చూపిస్తాను.
ఓకే.
అండ్ మనం ఫర్దర్ వీడియోస్ చేసి చూపిద్దాం వాళ్ళకి.
ఇది కూడా మనకి ఎయిటీన్ థౌజండ్ పడుతుంది.
Eighteen thousand twenty percent off.
ఇది కూడా ఎయిటీన్ థౌజండ్కి వస్తుందండి. దీని మీద మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్.
ఇది ఫిఫ్టీ థౌజండ్ ఆంటీ. నేను సేల్ చేశాను నా స్టోర్లో ఫిఫ్టీ, ఫార్టీ ఫైవ్ అలా. మనకి వీవర్ ఇచ్చిన అప్పుడప్పుడు వాళ్ళు ఇచ్చే ఆఫర్లో ఫార్టీ ఫైవ్ కూడా వచ్చింది, ఫిఫ్టీకి కూడా సేల్ చేసాం. ఇది మనకి ఇప్పుడు థర్టీ ఫైవ్ థౌజండ్ ఫ్లాట్కి వస్తుంది.
థర్టీ ఫైవ్ థౌజండ్ ఫ్లాట్కి వస్తుంది.
ఇంకా దీనిపైన పర్సంటేజ్ కన్నా నాకు దీన్ని థర్టీ ఫైవ్ థౌజండ్ ఫ్లాట్కి ఇచ్చేస్తే ఎవరైతే యూనిక్ డిజైనర్ పీసెస్ ఎక్కువ వర్త్ అని కట్టుకోలేకపోతున్నారో వాళ్ళకు మంచి చీర వెళ్తుంది అని అనిపించింది.
అవును, చాలా బాగుంది.
ఇది ముప్పై ఐదు వేలకు వస్తుంది ఆంటీ.
సో ఇందులో ఏదైనా మీకు నచ్చింది ఉంటే మీరు ఫస్ట్ అయితే పిక్ పెట్టేసేయండి. ఆ తర్వాత ఆ చీరని మీరు మొత్తం వీడియో కాల్లో చక్కగా చూసుకుని ఎంత అమ్మాయి ఇస్తున్న పర్సంటేజ్కి ఎంత తగ్గుతుందో చూసుకుని దాన్ని బట్టి మీరు చక్కగా చీరని సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ వింటేజ్ పట్టు.
నెక్స్ట్ ఇది వింటేజ్లోనే ఆంటీ, కంచి విత్ నారాయణపేట్ బార్డరు. ఇది యాక్చువల్లీ మనం సిక్స్టీన్ థౌజండ్కి మనమే సేల్ చేసాం. కొన్ని ప్రైజెస్ మన పాత వీడియోస్లో కూడా ఉంటాయండి, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు కావాలి అంటే. దీనిపైన కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ ఉంది.
అచ్చా, ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్కు మనకు ఉందండి ఈ శారీ.
సారీ ఇలా ఉంటుంది.
నారాయణపేట బార్డర్ స్టైల్లో పట్టు.
ఈ వీడియో ఏంటి అంటే జస్ట్ ఆఫర్లు ఏమున్నాయని చూపించడానికి ఫాస్ట్గా చూపించినా కూడా అంటే వాళ్ళు వీడియో కాల్ చేసి ఆఫర్లో ఉన్నాయి మొత్తం చూపించమన్నా కంచిపట్లు నేను చూపిస్తా వీడియో కాల్లో.
ఓ
లేదు అంటే ముందు వాళ్ళకి ఏది నచ్చిందో అది ఫోటో పెట్టి అవైలబిలిటీ చూసుకుంటే వేరే వాళ్ళు కొనుక్కోకుండా ఉంటుంది.
అవును,
అంటే జెన్యున్గా కావాల్సిన వాళ్ళు వాళ్ళకి మనం వీడియో కాల్లో చూపిస్తాం.
అది శుభకార్యాలు ఉన్నవారు వారు. ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఎంఆర్పి అంటే twenty percent offer.
Twenty percent off. కొంచెం ఫాస్ట్ చూపిస్తుందని అనుకోవద్దు, శారీస్ అన్నీ కూడా వచ్చి ఉన్నాయండి కొత్తగా, అందుకోసమని మనం ఇంకా ఫాస్ట్గా చూపిస్తున్నాము.
<laughs>
అందుకే మీకు కావాల్సిన వారు మీరు వీడియో కాల్లో హాయిగా చూసుకోవచ్చు.
అవును.
ఫస్ట్ అయితే శారీస్ డిజైన్స్ చూసుకోండి.
ఇది రెడ్ పింక్ కలిసి టర్నింగ్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి ఇక్కడ.
ఇది కూడా బాగుంది.
ఇక్కడ మళ్ళీ ట్రెడిషనల్ కొంచెం ఫ్యూజన్ టైప్ సారీ అనమాట.
అవును,
ఇక్కడేమో బ్రొకేట్ స్టైల్ డిజైన్. ఇది ఎంఆర్పిఏ ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉంది. దీనిపైన కూడా twenty percent offer.
Twenty percent off ఉంది. ఇది కూడా చాలా బాగుంది, డిజైనర్ శారీలా ఉంది.
అవునండి. అండ్ ఇది వచ్చి దీని ఎంఆర్పి థర్టీ ఫైవ్ థౌజండ్ aunty. ఇది యాంటీక్ జరీ. ఇలాంటి సారీ లుక్కే మన దగ్గర కూడా ఉంది ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. బట్ దీని యూసేజ్ ఆఫ్ మెటీరియల్ వేరు, దానిది వేరు, సో ప్రైజింగ్ వేరు.
అది మారుతూ ఉంటుంది కానీ డిజైన్ అలా కనబడుతుంది కానీ క్వాలిటీ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
అవును. సో దీనిపైన కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
Twenty percent.
ఇది మనకి కంచి ఫ్యూజన్ సారీ అంటే నేను ఆ రోజు ఈ షూట్ చేసినప్పుడు అయ్యో ఆంటీ ఉంటే దీనికి జస్టిస్ చేసేవాళ్ళే బాగా అని అనుకున్నా.
బాగుంది. <laughs>
ఎందుకంటే ఇది మంచి కంచి పట్టులోనే ప్యూర్ పటోలా డిజైన్.
ఓ కంచి పట్టుకి పటోలా డిజైన్.
పటోలా డిజైన్.
వావ్,
అసలు చాలా నాకు వీవర్స్ టాలెంట్ చూస్తే నేను చదువుకున్న చదువు కూడా ఒక చదువేనా అనిపిస్తుంది.
<laughs>
ఎందుకంటే వాళ్ళు మనకన్నా అడ్వాన్స్డ్గా ఉంటున్నారు.
అడ్వాన్స్డ్గా ఉన్నారు. కంచి పట్టులో చక్కగా మనకి ఇది ఎంత బాగా ఇచ్చారో చూడండి. నేను నిన్న కంచి పట్టులో ట్రిల్ కంచి పట్టు చూసాను, ఎంత బాగుందంటే చీర.
అది కూడా చూడండి. హుహుహు. అవునా?
ఆ ట్రిల్ మనం ఇక్కత్తులోనే చూస్తాం, ఆ కంచిలో ట్రిల్ అనేటప్పటికీ ఆ పట్టు పురుగేనండి మెత్తగా, అసలు ఇవి వేరు, అంటే అది ఇంకా ఫైన్ క్వాలిటీ అనమాట.
అవును. అవును. ఆ!
సో వాళ్ళ ఆవిష్కరణలు చూడండి, కొత్త కొత్తవి ఎలా చేస్తున్నారో
చాలా బాగా. అంటే మనం ఎంత వాళ్ళకి సపోర్ట్ చేస్తే అంటే వాళ్ళు ఇంకా బాగా డిజైన్స్ తీసుకురాగలుగుతారు.
ఇంకా చేస్తారు. సో ప్యూర్ పట్టులో ఏంటంటే మనకి ఇక్క సారీ పటోలా డిజైన్ వచ్చింది.
హ్మ్.
చూడడానికి పటోలా పట్టు, బార్డర్ వచ్చేటప్పటికి కంచి పట్టు.
కంచి. చాలా డిఫరెంట్‌గా ఉంటుంది ఆంటీ.
ఎంత ఉందమ్మా ఇది?
ఇది ఎంఆర్‌పీ వచ్చి ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఆంటీ. దీనిపైన twenty percent off.
Twenty percent
మంచి నెమలికంఠం కలరు.
కదా, కొంచెం కల్నేతలా వచ్చింది, దాని మీద సిల్వర్ మంచిగా ఉంది.
కల్నేతుంది. పైగా జరీ లైన్స్ కూడా ఉన్నాయి అక్కడక్కడ.
అవును,
ఇదొచ్చి ఎంఆర్‌పీ థర్టీ సిక్స్ థౌసండ్ aunty. దీనిపైన ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
Twenty percent.
అలాగే నెక్స్ట్
దేని దానికి ఆఫర్ చెప్పేస్తుంది కాబట్టి మీరు అట్లా చూసుకోండి.
హా!
మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నేను ప్రైస్ ఎంఆర్‌పీ ఏమన్నా అటు ఇటుగా చెప్పినా కూడా ఆఫర్ పర్సెంటేజ్ అయితే కరెక్ట్‌గా చెప్తున్నాను. ఎందుకంటే ట్యాగ్స్ మనకు అటు ఉంటాయి. నేను చూడట్లేదు. రఫ్‌లీ ఒక వెయ్యి అటు ఇటులో ఇవే ప్రైజెస్.
ఉంటుంది, కానీ మీకు ఇచ్చే డిస్కౌంట్ మాత్రం కరెక్ట్గా ఉంది.
హ్మ్. ఇది థర్టీ ఫోర్ ప్లస్ ఉంటుంది ఆంటీ. ఆల్మోస్ట్ థర్టీ టు thirty ఫోర్‌లో దీనిపైన కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
మధ్యలో అంతా మీనాకారి వచ్చి చాలా బాగుంది సారీ.
హ్మ్. ఇది నేను ఇందాక చెప్పాను కదా! నా దగ్గర సేమ్ ఇందాక పర్పుల్‌లో చూసింది ఫోర్టీన్ ఫైవ్‌లో బ్లాక్ ఉంది. దీనిపైన ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
ట్వంటీ పర్సెంట్ ప్యూర్ పట్టు బై పట్టు.
పళ్ళు ఇది. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. బ్లాక్ లవర్స్ కూడా ఈ మధ్య కంచిపట్టులో బాగా కడుతున్నారు.
బార్డర్ కూడా బాగుంది, చాలా బాగుంది. ఎవరు బ్లాక్ కడుతున్నారు?
బ్లాక్ అంటే వాళ్ళ సొంత ఫంక్షన్ పూజలు వాళ్ళు చేస్తే కట్టట్లేదేమో గానీ, బట్ వేరేవి బా భలే కడుతున్నారు కంచిపట్టులో బ్లాక్.
అవును కడుతున్నారు. అవును, ఇది కూడా బాగుంది.
ఇది ఆహ్, డిజైనర్ పీస్ మీనాకారి స్టైల్‌లో చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఆంటీ. దీనిపైన కూడా మనకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది. పట్టు చీరల మీద అప్ టు థర్టీ వరకు ఉందండి. Fifteen, twenty, twenty five, thirty అలా ఉన్నాయి. ఇప్పటి వరకు మనం ఏంటంటే అన్నీ కూడా తన డిస్కౌంట్స్ చెప్పేస్తూ వచ్చింది. కొంచెం ఫాస్ట్ చూపించామని ఏమనుకోవద్దు, ఎందుకంటే మనం ఇంకా చాలా చీరలు చూడాలి కాబట్టి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇంకా నెక్స్ట్ అన్నీ కూడా కొత్తవి యాడ్ అయ్యాయండి. మరి అన్నీ చూపించాలో మాకు కష్టం కాబట్టి తను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తూ ఉంటుంది.
హుహు. అంటే రెండు వీడియోస్‌లో పెడితే ఏమవుద్దంటే ఆంటీ ఆఫర్‌లో ఇందు ఇందులో కొనాలా అదొచ్చే వరకు అది వెయిట్ చేసే బదులు ఇలా చూపిస్తే ఎలాగో వీడియో కాల్‌లో మొత్తం క్లియర్‌గా చూసుకోవచ్చు కాబట్టి డిజైన్ ఐడియా కోసం.
అవును అవును అవును
ఇలా చూపించామనుకోండి కొంచెం ఫాస్ట్‌గా వాళ్ళకి చాయిస్ ఉంటుంది.
ఎవరైనా ఏదైనా నచ్చింది ఉంటే కూడా మీరు పిక్ తీసుకోవచ్చు.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ థర్టీన్ థౌజండ్కి వస్తుంది ఆంటీ.
థర్టీన్ థౌజండ్కి వస్తుంది.
థర్టీన్ థౌజండ్ చాలా బాగుంది కదా, నాకు భలే నచ్చింది.
చాలా బాగుంది శారీ. అవును,
ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ థర్టీన్ థౌజండ్కి వస్తుంది.
థర్టీన్ థౌజండ్ బాగున్నాయండి. మంచి బడ్జెట్లో మంచి పట్టు చీర కావాలంటే వెళ్ళిపోవచ్చు.
అన్నీ మిక్స్డ్ ఉన్నాయండి, అందుకనే నేను ఏవి నాకు గుర్తున్నాయో అవి చెప్తున్నాను. ఇది కాపర్ జరీ సారీ, దీనిపైన ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది. బాటిల్ గ్రీన్, ఇప్పుడు మనం కంచిలో అసలు బాటిల్ గ్రీన్ అదిరిపోతున్నాయి వచ్చే డిజైన్స్ కూడా.
బాటిల్ గ్రీన్, అవును,
అందులోనూ రోజ్ గోల్డ్, సిల్వర్, గోల్డ్ అన్ని జరీస్ మిక్స్డ్ ఉన్న సారీ అంటే ఇది. ఇది కూడా మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది. నెక్స్ట్ వచ్చి ఇది ఆరెంజ్ ఎక్కువ ఉందండి, కల్నేత పింక్ తక్కువ ఉంది.
ఆరెంజ్ ఎక్కువ ఉంది.
మంచి యునీక్ డిజైన్. ఇది కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో ఉంది.
సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ తోటి వచ్చింది, Twenty percent off.
అవునంటీ. ఇప్పుడు ఈ చీరలో ఏంటంటే పింక్ ఎక్కువ డామినెంట్, కింద దాంట్లో ఆరెంజ్, ఇందులో పింక్, అందుకనే
చూడటానికి రెండు ఒకలా ఉంటున్నాయి కానీ ఒకటి పింక్ ఒకటి ఆరెంజ్ డామినేట్ చేస్తున్నాయి.
డామినెంట్. ఇది మంచి మీనాకారి సటిల్గా చాలా బాగుంటాయి ఆంటీ. ఈ చీరలు ఏంటంటే ఆ వీడియోలో చూసుకొని అలా డిసైడ్ అయినప్పుడు చాలా బాగుంటుంది.
అవును,
ఇది ఒక్కటి ఓపెన్ చేస్తున్నాను because it's a beautiful bridal sari. దీని ఎంఆర్పిఏ ఫార్టీ ఫైవ్ థౌజండ్ అండి. దీనిపైన కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఉంది, twenty five Percent ఉంది దీనిపైన.
twenty five percent.
అండ్ కింద బార్డర్ వచ్చి మనకి పైతనీ స్టైల్ చాలా యూనిక్గా ఉంటుంది.
చాలా బాగుంది చీర.
ఎవరికైనా నచ్చింది.
చీర అంతా కూడా ఇంకా మనకి పైతనీ స్టైల్ లాగా డిఫరెంట్ వీవింగ్ వచ్చింది ఆ చీర.
అవునా ఆంటీ?
ఇది చాలా బాగుంది సారీ <laughs> కదా,
ఈసారి పింక్లో ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే పింక్ అందరికీ నప్పే కలర్, అందుకనే పింక్ ఎక్కువ తీసుకున్నాను నేను.
నప్పే కలర్. ఇది ఎంతవరకు ఉండొచ్చు మనకి, ఎంత తగ్గచ్చు?
ఇది ఎంఆర్పి వచ్చి ట్వంటీ సిక్స్ థౌజండ్ అంటే దీనిపైన twenty percent offer.
Okay, twenty percent off.
ఇది కూడా అదే ప్రైస్, దీనిపైన కూడా అదే ఆఫర్.
ఓ ఆఫర్ బాగున్నాయి.
ఇది కూడా పింకే.
ఇవి చూడటానికి అన్నీ ఒక కలర్లా ఉన్నాయి కానీ కాదండి, కొంచెం కొంచెం చేంజ్ ఉంటుంది, ప్లస్ డిజైన్స్ కూడా మారుతాయి.
అవును. ఇది వచ్చి ఇందాక మనం థర్టీన్ థౌజండ్ ఆఫ్టర్ డిస్కౌంట్లో చూసిన సేమ్ డిజైన్లో ఇంకో కలర్ ఆప్షన్, మంచి పిస్తా గ్రీన్కి green colour border.
అవును, బాగుంది ఇది కూడా
And next వచ్చి డార్క్ మజంతా పింక్కి మంచి ఆకుపచ్చ బార్డర్ అనమాట, గద్వాల్ స్టైల్లో ఉంది.
కదా, చాలా బాగుంది. చూడటానికి గద్వాల పట్టు చీరలా ఉంది కదా,
అండ్ నెక్స్ట్ ఇవన్నీ మనకి వస్తూనే ఉండే పీసెస్ అంటే ఈ పర్టికులర్ డిజైన్ అయితే ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ పన్నెండు వేలకు వస్తుంది అంటే.
చాలా. పన్నెండు వేలకే వస్తుంది. బాగుంది శారీ ఇది కూడా.
ఇందులోనే ఇంకొక కలర్
సేమ్ డిజైన్లో మరొక కలర్.
సేమ్ డిజైన్లో పెసర ఎల్లో షేడ్ గ్రీన్ షేడ్లో
ఇప్పుడు వరలక్ష్మి వ్రతాలకు కూడా కావాలంటే కూడా తీసుకోవచ్చు.
కట్టుకోవచ్చు ఈజీగా. ఇది వచ్చి మనకి సెల్ఫ్ అంటే సారీ అంతా గ్రీన్లోనే షేడ్స్ ఆఫ్ గ్రీన్ ఉంది, బార్డర్ కూడా అలానే ఉంది, అంతా చిన్న ఫ్లవర్ ప్యాటర్న్.
ఓకే,
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ పదమూడు వేలకు వస్తుంది.
పదమూడు వేలు. ఓకే,
నెక్స్ట్ వచ్చి Bollywood style inspired design aunty. చూడటానికి బెనారసీలా ఉంటుంది, బట్ ప్యూర్ కంచి పట్టు, వైన్ కలర్లో ఉంది. కిందంతా మనకి మీనాకారి పెయింటింగ్ స్టైల్లో ఉంది.
అంటే గోల్డ్ బార్డర్ రెగ్యులర్ కాకుండా చేంజ్ చేస్తారు.
అవును. అవును.
ఎంతవరకు ఉండొచ్చు?
దీనిపైన కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఉంది ఆంటీ. నా ఫేవరెట్ సారీ అసలు ఇది.
<laughs> ఇది కూడా బాగుంది.
బ్లాక్, దానికి క్రీమ్ కలర్లో జంగిల్ థీమ్లో వచ్చింది మీనాకారి అంతా. దీనిపైన కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
అచ్చా, ఈ పట్టు చీరల మీద ఏంటంటే upto thirty percent వరకు కూడా ఉన్నాయండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
సో నెక్స్ట్ ఇంకా కొన్ని చూపిస్తున్నాను ఆంటీ. మ్యాక్సిమం కవర్ చేసాము, బట్ ఇంకా ఉన్నాయి పట్టు సారీస్, అందుకనే నేను వీడియో కాల్ సజెస్ట్ చేస్తున్నాను.
అవును. అండ్ రెండోది ఇంకొకటి ఏంటంటే ఎంటైర్ స్టోర్ కాబట్టి ఇందులో చందేరి ఇవన్నీ కూడా ఉంటాయి.
అన్నీ ఉన్నాయి.
మీరు కావాల్సిన వారు మీరు స్టోర్ని డైరెక్ట్ విజిట్ చేయొచ్చు.
అంతే, అది బెస్ట్ ఆప్షన్ అసలు ఎప్పుడైనా పట్టు చీరలకి.
అవును,
నేనైతే నాకు ఎంత దూరం ఉన్నా నచ్చింది అంటే ప్లాన్ చేసుకొని అక్కడికి వెళ్ళి తీసుకోవడానికే ఇష్టపడతాను.
వెళ్ళాలి. అవును, ఎందుకంటే మనం చూసి తీసుకున్నది కూడా వేరు కదా.
అవును, వేరు. సో బ్యూటిఫుల్.
ఇంకా దూరంగా ఉన్న వారికి ఎలాగో తప్పదనుకోండి, తీసుకోవచ్చు.
అవును, ఇప్పుడు యుఎస్ వాళ్ళైతే రాలేరు, కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఆప్షన్ ఉంటుంది.
అవును. <laughs>
మహా అయితే ఒక గంట మంది కాదనుకుంటే.
ఇప్పుడు ఇవన్నీ ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇవన్నీ actually thirty four plus cost aunty, thirty four to thirty eight లోపు ఉన్నాయి.
అచ్చా, అదే అది చెప్పేసాయి.
వీటిపైన ఇప్పుడు చూపించే వాటన్నిటిపైన ట్వంటీ ఫైవ్ టు థర్టీ వరకు ఆఫర్స్ ఉన్నాయి, చీరను బట్టి.
అచ్చా, చీరను బట్టినండి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు ఉంది. చీర ఖరీదు మాత్రం థర్టీ ఫైవ్ ఉన్నాయి.
నెక్స్ట్ సార్, అవును, థర్టీ ఎయిట్ లోపు.
థర్టీ ఫైవ్ నుంచి కొంచెం థర్టీ ఎయిట్ ఫార్టీ లోపు.
అవును, మన స్టోర్లో మ్యాక్సిమం ఫిఫ్టీ వరకే ఉంటుంది ఆంటీ హైయెస్టే. ఆ సారీస్ వరకు కూడా ఫిఫ్టీ ఏదైతే మన స్టోర్లో ఎంఆర్పియో ఇప్పుడు ఫ్లాట్ థర్టీ ఫైవ్ థౌజండ్కి వస్తుంది.
థర్టీ ఫైవ్.
ఇంచుమించుగా పదిహేను వేలు పైన తగ్గుతుంది చీరకి.
అవును,
సో నెక్స్ట్ సారీ వచ్చి
ఇప్పుడు మ్యారేజెస్ ఉన్న వారికి చాలా వరకు కూడా యూజ్ అవుతుంది.
చాలా బాగా చాలా బాగా యూజ్ అవుతుంది ఆంటీ. ఇది వచ్చి మనకి పల్లకి థీమ్ ఆల్రెడీ అలా ఉంటుందన్నమాట ఈ చీరలో.
అవును, సెల్ఫ్ డిజైన్
ఇదంతా సెల్ఫ్ డిజైన్. ఇవన్నీ వీడియోలో కన్నా ఏంటంటే లైవ్లో చూస్తే బాగా అర్థం అవుతుంది కూడా వాళ్ళకి.
అర్థమవుతుంది. అంటే ఇంకొకటి ఏంటంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీకు నచ్చింది ఏదైనా ఉంటే పిక్ పెట్టండి, అమ్మాయి వీడియో కాల్లో చూపిస్తుంది.
అవును,
ఇది కూడా బాగుంది.
పైతని స్టైల్ కంచి బార్డర్స్ కూడా ఇప్పుడు బాగా అడుగుతున్నారు.
అవును, మంచి రెడ్ కదా,
అవును, చాలా మంచి. అది యాక్చువల్గా పింక్ రెడ్ కలిసిన షేడ్.
పింక్ రెడ్ మిక్స్, అందుకే అంత అందంగా ఉంది.
ఇది పింక్కి డార్క్ పర్పుల్ బార్డర్ అనమాట.
పర్పుల్.
Self zari, tissue base, tissue by zari aunty ఈ చీర.
అవును,
ఇవన్నీ భలే సటిల్గా షైన్ అవుతున్నాయి ఆంటీ, డే టైం లైట్ లైట్లో కూడా.
అవును, అంటే మంచి షైనింగ్, చాలా బాగున్నాయి. వీటి మీద అప్ టు thirty percent వరకు ఉందండి మొత్తం పట్టు శారీస్ అన్నిటి మీద.
thirty percent.
మరి ఇప్పుడు అమ్మాయి ఏదేది వస్తుందో కూడా చాలా చాలా వరకు చెప్పింది.
<chuckles>
ఇంకా ఏదైనా కావాలన్నా మీరు వీడియో కాల్లో చూసుకుని మీరు చక్కగా పర్సంటేజ్ అడిగి దాని ప్రకారంగా మీరు శారీని బుక్ చేసుకోవచ్చు.
ఈ సారీ అయితే నాకు క్లియర్గా గుర్తుంది అంటే ఇది ట్వంటీ టూ థౌజండ్ ప్రైస్, ఇరవై రెండు వేలు. దీనిపైన మళ్ళీ మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ ఉంది. ఇంకా చాలా తగ్గుతుంది. ఇప్పుడు ఇది ముప్పై ఎనిమిది వేలు.
ఇంకా తగ్గుతుంది
దీనికి దీనికి అసలు తేడా ఎక్కువ అనిపించదు, మనం కట్టుకున్నా కూడా అలానే ఉంటుంది.
కదా, రెండు ఒకలానే ఉన్నాయి, ఉంటుంది.
అంటే అంత బడ్జెట్ వద్దనుకున్నప్పుడు ఈ బడ్జెట్కి వెళ్ళొచ్చు.
నాకు హా! ఇదొచ్చి మనకి ఇలా సెల్ఫ్ డిజైన్ ఉంటుంది ఆల్ ఓవర్. ఇలా సింపుల్ డిజైన్ ఆహ్, సారీ ఉంది కాబట్టి కొంచెం బార్డర్ పెద్దది మన రెగ్యులర్ బార్డర్స్ కన్నా.
ఓకే.
ఇది కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్‌లో ఉంది ఆంటీ. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూపించే మూడు సారీస్ ఫిఫ్టీ థౌజండ్ మన స్టోర్‌లో ప్రైస్.
ఓకే,
ఈ ఇవన్నీ మనకిప్పుడు థర్టీ ఫైవ్ థౌజండ్‌కి వస్తాయి.
థర్టీ ఫైవ్ థౌసండ్.
హ్మ్.
అచ్చా, వీటన్నిటి మీద మీకు అప్ టు థర్టీ వరకు ఉంది కాబట్టి మీరు చీరను బట్టి సెలెక్ట్ చేసుకున్నాక అమ్మాయి మీకు డిస్కౌంట్ ఎంత వస్తుంది, ఎంత లెస్ అవుతుంది మీకు అనేది కూడా చెప్తుంది.
అవును. మంచి పెసర రంగు, పింక్.
మీకు నచ్చిందల్లా ఏంటంటే కలర్, డిజైను, ధర.
అంతే.
ఆఫ్టర్ డిస్కౌంట్ పదమూడు వేల నుంచి కూడా ఉన్నాయి కాబట్టి మీరు మీకు నచ్చిన దానికి మీరు వెళ్ళచ్చు.
అంతే. అంతే ఆంటీ. అండ్ జెన్యూన్‌గా వాళ్ళకొక మంచి చీరెళ్తుంది.
ఇది కూడా బాగుంది. అవును
నాకు వాళ్ళిచ్చిన సపోర్ట్‌కి నేనివ్వగలిగింది మాత్రం ఇది.
అవును అవునమ్మా.
అండ్ ఇలా ఆఫర్ అనుకుంటూ ఉంటే గుర్తొచ్చింది ఆంటీ. మనకెవరైతే ఫస్ట్ పదకొండు మంది నాకు మెసేజ్ చేసి చీర కొనుక్కుంటారో, వాళ్ళకి నేను ఒక సిస్టర్‌లానో, ఫ్రెండ్‌లానో వరలక్ష్మి వ్రతంకి ఒక ఫ్రీ సారీ పంపిస్తానండి.
ఓ
నాకు జస్ట్ ఇప్పుడే వచ్చింది ఆ థాట్. ప్లాన్డ్ ఏం కాదిది. ఒక పదకొండు మందికి.
<laughs>
ఎందుకంటే ఆడ్ నంబర్‌లో ఇస్తాం కాబట్టి తాంబూలంలా అనుకోండి.
అవును,
ఒక పదకొండు మందికి మాత్రం పంపిస్తాను.
పంపిస్తుంది. సో పదకొండు మంది బుక్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే పట్టు చీరల వాళ్ళు, వాళ్ళకి ఒక్కొక్కసారి పంపిస్తాం.
యెస్.
బాగుంది ఐడియా అయితే, చాలా బాగుంది.
<chuckles>
ఇది ఎంటైర్ స్టోర్ కాబట్టి నేను వీడియో రిలీజ్ చేసిన దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే మరి నాకు షెడ్యూల్ కూడా నేను చూసుకోవాలి కాబట్టి వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ ఎనిమిది వరకు కూడా ఈ ఆఫర్ ఉంటుంది.
అవును.
ఆ తర్వాత ఇవ్వనంటుంది కాబట్టి నేనేం చేయలేను. Up to <laughs> up to thirty percent వరకు కూడా మీకు పట్టు చీరల మీద స్పెషల్ డిస్కౌంట్ అండి, యానివర్సరీ స్పెషల్గా.
<laughs> ఆలోపు ఉండవు గూడా అనిపిస్తుంది. <laughs>
సో కావాలనుకునేవారు మీరు హారికని సంప్రదించవచ్చు. హారికారెడ్డి డిజైనర్ బోటిక్ వచ్చి మనకి బండ్లగూడ జాగీర్ Sun సిటీలో ఉంది.
Sun City.
సో మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. Thank you Ramulu, thank you so much.
Thank you. Thank you aunty.